Nellore నగరంలోని స్థానిక చిల్డ్రన్ పార్క్ రోడ్డులోని సాయిబాబా మందిరం నందు ప్రముఖ పారిశ్రామికవేత్త, సినీ నిర్మాత మాగుంట శరత్ చంద్రారెడ్డి, సుస్మిత 12వ వివాహ దినోత్సవ సందర్భంగా మాగుంట శరత్ చంద్రారెడ్డి సేవా సమితి సభ్యులు సాయిబాబా ఆధ్వర్యంలో పూజాది కార్యక్రమాలు నిర్వహించి కొబ్బరికాయలు కొట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా శ్రేయోభిలాషి మాగుంట శరత్ చంద్రారెడ్డి వివాహ దినోత్సవ సందర్భంగా దేవాలయం నందు పూజా కార్యక్రమాలు, మసీదు నందు అన్నప్రసాద వితరణ, చర్చి నందు పూజా కార్యక్రమాలు నిర్వహించామని, శరత్ చంద్రారెడ్డి కుటుంబం అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో తులతూగాలని, భవిష్యత్తులో మరిన్ని ఉన్నత శిఖరాలు చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నిషాద్, రహీం, రూపక్, మణి, అభి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాకు అత్యంత ఇష్టమైన వ్యక్తి, మా ఆప్తులు, మా మంచి కోరుకునే వ్యక్తి మాగుంట శరత్చంద్రారెడ్డి మరియు మాగుంట సుస్మిత గార్ల పెళ్లి రోజు. ఈరోజు స్థానిక చిల్డ్రన్స్ పార్క్ నందు షిరిడి సాయిబాబా ఆశీస్సులు ఆ కుటుంబానికి ఉండాలని ఈరోజు ప్రత్యేకమైన పూజలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఆ కుటుంబం దినదిన వ్యాపార రంగంలో కానీ వృత్తిపరంగా కానీ అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రతి పేద వ్యక్తులకి, పేద మనుషులకి అందరికి కూడా ఉపయోగకరంగా ఆ కుటుంబం నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఆ కుటుంబం కూడా ఏ కార్యక్రమం కోరుకున్నా కూడా ఆ షిరిడి సాయిబాబా ఆశీస్సులు, ఆ బాబా ఆశీస్సులు ఆ కుటుంబానికి ఉండాలనేది ప్రత్యేకంగా తెలుపుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆ కుటుంబం ఎప్పుడు కూడా ప్రజా శ్రేయస్సు కోసం పాటుపడే కుటుంబం. ఆ కుటుంబం చల్లగా ఉండాలనేది మా అందరి యొక్క అభిప్రాయం. అందుకని ఈరోజు ఎన్నో కార్యక్రమాలు, సర్వమత ప్రార్థనలు ఈరోజు సాయిబాబా గుడిలో కానీ, మధ్యాహ్నం మసీదులో కానీ, సాయంత్రం చర్చిలో కానీ, అదేవిధంగా పేద అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ కుటుంబం మరి పరితపిస్తున్న వ్యక్తి, ఖచ్చితంగా ప్రతి ఒక్క కష్టాల్లో ఉన్నప్పుడు ఆ మనిషిని ఆపదలో ఆదుకోవాలనే ఆ వ్యక్తిత్వం మాగుంట శరత్చంద్రారెడ్డి. అందుకని ఆ కుటుంబం చాలా సంతోషంగా ఉండాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు ఆ కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలనేది మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.